నంద్యాల జిల్లా సిరివెల్లలో లూబుస్ రూరల్ డెవలప్మెంట్ సొసైటీ పేరుతో జబీన్ అనే మహిళ మారెన్న అలియాస్ విజయ్ కుమార్తో కలిసి రెండు వేల పద్నాలుగులో పేద ప్రజల వద్ద డబ్బులను గుంజి వారికి పరిశ్రమలు స్థాపిస్తాము, ఉద్యోగాలను కల్పిస్తాము, అందులో లాభాలను ఇస్తామని చెప్పి మోసం చేశారని బాధితులు వాపోయారు. జబీన్ అనే మహిళ నంద్యాల పట్టణం ప్రభుత్వ హాస్పిటల్ సమీపంలో సొసైటీని విస్తరించి అక్కడ ఉన్న మహిళలను కూడా మోసం చేసిందని తెలిపారు. జబీన్ ఇంటిలో పనిచేసే మహిళ దేవితో స్థానిక మహిళల నుండి రెండు లక్షల రూపాయల డబ్బును వసూలు చేసి మోసం చేసిందని, డబ్బులు ఇచ్చిన వారితో తనపై తీవ్ర ఒత్తిడి వస్తోందని, ఎలాగైనా జబీన్ అనే మహిళ ద్వారా బాధితులకు డబ్బులు ఇప్పించి న్యాయం చేయాలని జిల్లా కలెక్టర్ను వారు వేడుకొన్నారు.
నా పేరు దేవి, నూనెపల్లి అర్జునవాడలో ఉంటాము. మేము ఇట మంది జబీన్ మేడం వాళ్ళ ఇంట్లో పని చేస్తాంటే, పని మనిషిగా చేస్తాంటే పది మందికి మీకు లోన్ ఇస్తాను, ఎస్సీ కార్పొరేషన్ లోన్ ఇప్పించానని చెప్పింటే మా వాళ్ళని అలా తొలకపోయి ఇప్పించిన మేడం. మంచికి ఇరవై లక్షలు, ఇరవై వే ఇరవై ఇరవై రెండు లక్షల మేము తీసుకుంది మేడం. మంచికి పది మందివి పది మంది కలిసి ఇచ్చి ఇచ్చినాము. ఇట్లా మేము స్పందనకు వచ్చినాం మేడం, కలెక్టర్ మేడానికి పెట్టాలని. పొదుపు పోతున్నాయి, గ్యాస్ లెక్కలు పోతున్నాయి, పిల్లల పింఛ స్కాలర్షిప్ పోతున్నాయి, పింఛన్లు పోతున్నాయి, ఆ అమ్మఒడి అన్ని మొత్తం పోతున్నాయి. అసలు గవర్నమెంట్ వచ్చే వస్తువులలో వాళ్ళకే పోతున్నాయి డబ్బులు ఏమన్నా వచ్చినా కానీ మా బ్యాంకులో కట్ అయిపోతున్నాయి.
బ్యాంకు కట్ అయిపోతుంది.
మాకు దయచేసి న్యాయం చేయమని కోరుకుంటాను. పది మంది అలా ఇంటి మీదకి వస్తున్నారు జబీన్ మేడం అని.
ఎవరామె? ఇట్లా ఎంతమంది కడేసినారు?
ప పది పోయి ఇంతకుముందు చాలా మంది కాడ చేసింది, చాలా మంది కానీ ఉన్నాయి. ఇంకా ఎర్రగుంట్ల బ్యాంక్ మన బ్యాంకులు కానీ కాదు, అక్కడ ఎర్రగుంట్ల బ్యాంకులు ఇప్పించామని చెప్పింది, తోలుకుపోయి చేసింది.
నమ్మించి తోలుకపోయి అందరినీ ఇట్లా చేసి
బ్యాంక్ మేనేజర్ ఆమె కుమ్మక్కయ్యి చేసుకునే చేసినారు. మాకైతే తెలియదు ఇంతవరకు, మాకేం నోటీసులు వస్తున్నాయి.
జబీన్ మేడము అని ఈమె దేవి వాళ్ళ ఇంట్లో పని చేసుకుంటా మమ్మల్ని అందరినీ లోన్లు ఇప్పించాను, మా మేడం లోన్లు ఇప్పించాదంట అని అందరిని పది మంది దాకా కట్టించింది మేడం. మాకు ప్రెజర్ ఎక్కువైంది మేడం. మా డబ్బులు అన్ని ఇంటి లోన్ పెట్టుకుంటే లోన్ డబ్బులు కానీ కట్ అయిపోయినాయి మేడం. మాకు మాకు బతుకుదేరు ఉండేది ఒక అకౌంటే, మాకు అన్ని కట్ అయిపోతే మేము ఎట్ట బతకాల మేడం? దయచేసి మాకు న్యాయం చేయండి మేడం.